ఈ రోజు బావాజీపేట రెండవ వార్డు నందు టెలికం నగర్ రాంజేలా నందు కుక్కలకు కుటుంబ నియంత్రణ ఇది ఈరోజు ఆపరేషన్ చేయడం ఈ రోజు ఓపెన్ చేయడం జరిగింది ఎమ్మెల్యే వార్తశాత్ గారు ఈరోజు అన్నవాళ్ళం వలన వెళ్ళడం జరిగింది ఆయన అనుగుణంగా ఈరోజు కమిషనర్ గారు మేడం అనుపమమ్మ గారు సారు హెల్త్ అనిల్ సార్ ఆఫీసర్ గారు ఈరోజు పెద్ద ఎత్తున ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది ముఖ్యంగా గతంలో కూడా మనము కౌన్సిల్లో మాట్లాడడం జరిగింది కుక్కల విషయము కుక్కల విషయం ఏమంటే ముఖ్యంగా చాలా విప విపరీతంగా పెరుగుతుండేవి వాటిని బెడదెట్లా అనేది కూడా కమిషనర్ సార్ కానీ చైర్పర్సన్ దృష్టికి కానీ తీసుకో వెళ్ళడం జరిగింది ఎమ్మెల్యే దృష్టికి కూడా తీసుకు వెళ్ళడం జరిగింది దాని ప్రతి ఈరోజు ఏవైతే నిర్ణయం తీసుకున్నారో ఈరోజు కుటుంబ నియంత్రణ వీడు ఏదైతే పాటిస్తున్నారో మాకు మాకు సమస్య ఉండేది కౌన్సిల్ ప్రతి ప్రతిసారి మాట్లాడేదంట్లన ఏ సమస్య వచ్చేదంటే దీన్ని తీసుకుపోయి ఎక్కడన్నా కుక్కలను వదలాల బయట అనే సమస్య ఒకటి ఉండేది అది ఎక్కడన్నా వదిలితే ఏమన్నా దానికి ఏం చేయాలనేది ప్రత్యేకం ఎవరికి అర్థం కాలేదు కానీ ఇప్పుడు మాత్రం ఇంకొక సమస్య కూడా తీరుతుంది ఎందుకంటే ఇప్పుడు కమిషనర్ సార్ చెప్తున్నట్ల హెల్త్ అనిల్ సార్ చెప్తున్నట్ల మేము ముఖ్యంగా ఒకటి చెప్తున్నాడు ఏమి ఇక్కడ ఏదైతే మేము వాళ్ళ కుక్కలు తీసుకొస్తున్నాము వాళ్ళ ఇంట్లో కాడ ఉండే దగ్గరలో వాళ్ళు పెంచుకోవడం పెంచుకునే కుక్కలు కానీ ఏదైనా కానీ వాళ్ళకి ఇబ్బంది లేకున్నట్లు కూడా వాళ్ళు ఏదైనా తీసుకో వాళ్ళ వాళ్ళకాడే మేము వదిలేసేదానికి ఆస్కారం ఉండదు మేము తీసుకొచ్చిన తర్వాత కుటుంబ నియంత్రణ ఏదైతే పిల్లలు ఎక్కువ కాకున్నట్ల కుక్క పిల్లలు ఎక్కువగా ఉన్నట్ల డాక్స్ ఎక్కువ కాకున్నట్ల ఈరోజు మేము కుటుంబ నియంత్రణ ఇక్కడ చేస్తూ మళ్ళీ వా వాటిని ఇక్కడ సంరక్షణలోనే ఒక రెండు రోజులు మూడు రోజులు మేల్కి ఒక మూడు రోజులు ఫిమేల్కు ఒక రోజులు ముఖ్యంగా చేస్తూ మరి ఇంకా ముఖ్యంగా వాటికి ఎటువంటి సేఫ్టీకి ఏదన్నా కాకున్నట్లు కూడా తగిన చర్యలు ఈరోజు ఆపరేషన్ థియేటర్లో రోజు అన్ని అన్ని రకాలుగా ఎమ్మెల్యే గారు కానీ కమిషనర్ సార్ అయితేనేమి ఎదురుతో సార్ అయితేనేమి వీళ్ళు ప్రతి ఒక్కరూ దీని మీద గట్టి చర్య తీసుకొని ఎటువంటి ఎక్కడ ఇబ్బందులు రాకున్నట్ల ఈరోజు చూడడం జరిగింది ఇంకో ముఖ్యంగా విషయము కృష్ణ కమిషనర్ సార్ దృష్టికి కూడా తీసుకోపోవడం గతంలో జరిగింది ఎమ్మెల్యే గారి కమిషనర్ సార్ పెద్దనేమే ముఖ్యంగా మా మా వాటి టెలికం నగర్ల రాంజల్ రోడ్డు అంతా ఇది ముఖ్యంగా ఇక్కడ వస్తాయనే చాలా ఇబ్బందులు ఉండేది ఆ ఇబ్బందులు కూడా లేకున్నట్ల ఈసారి ఏవైతే కుక్కలు ఎక్కడైతే చేసినామో అక్కడికి వదిలేసే సవలత్తు ఇప్పుడు ఈసారి కల్పించినారు ఇది చాలా ప్రత్యేక మా వీళ్ళందరికీ నాకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ముఖ్యంగా ఈ అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే పార్ సార్ కూడా ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ప్రతి ఒక్కరూ ఈ కుక్కల విషయం అంటూ ప్రతి ఒక్కరు సహకరించాలా మీకు ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదు ఎటువంటి ఇబ్బందులు లేకున్నట్ల నియంత్రణలో కూడా ఉండాలని ఈ రోజు నిర్ణయం తీసుకున్న చాలా మంచిది అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను నా పేరు సురేష్ కౌన్సిలర్ బాబాజీపేట రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు అలాగే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారము మనకు వీధుల్లో తిరిగేటువంటి ప్రతి కుక్కకు కూడా ఒక ఆపరేషన్ కానీ లేదంటే వ్యాక్సినేషన్ కానీ అంటే రెండు దాని వల్ల ఉపయోగాలు ఉన్నాయి వ్యాక్సినేషన్ వల్ల రాబీస్ వ్యాధి కానీ కడిచినా కూడా మనిషికి ఎలాంటి ఇబ్బంది ఉండదు దాంతోపాటు నియంత్రణ అనేది కూడా ఉంటుంది కాబట్టి ఏబిసి బర్త్ కంట్రోల్ అనేది కూడా చేయాల్సి ఉంది కాబట్టి గత ఆరు నెలల నుంచి కూడా ఈ సమస్య మీద కొంచెం గట్టిగానే ఫిర్యాదులు రావడము తర్వాత అక్కడ కొన్ని ఇబ్బందికర పరిస్థితులు పిల్లల మీద దాడి చేయడము లేదంటే పెద్దలు కూడా కుక్కలు కులడం అనేది జరుగుతుంది కాబట్టి అదొకటి తర్వాత లాస్ట్ మంత్ నారా మున్సిపల్ మిషన్ నారాయణ గారు గుంటూరులో ఒక పిల్లల మీద దాడి చేసిన దాని మీద ఆయన తీవ్రంగా ప్రతిస్పందించి ప్రతి మున్సిపాలిటీ ఖచ్చితంగా చేయాలి అనే దాని మీద చేశారు మనం కూడా దాని మూడు నెలల నుంచి కూడా ప్రయత్నం చేస్తున్నాము ఇప్పటికే ఎమ్మెల్సీ గారు వచ్చిన తర్వాత ఈ పనిని వెంటనే ప్రారంభించడం చర్యలు తీసుకున్నాము దానికి సంబంధించినటువంటి మెటీరియల్ కొనడం కానీ లేదంటే ఈ క్యాచర్స్ తీసుకున్నడం కానీ ఇవన్నీ కూడా ఏర్పాటు చేసేసుకుంటే కొంచెం టైం పట్టింది మా దగ్గర దాదాపు పద్నాలుగు వందల పది కుక్కలు ఉన్నాయి ఇప్పటిదాకా ఆపరేషన్ కానీ అని చెప్పి ఒక లెక్కలు ఉన్నాయి ఒక టెన్ పర్సెంట్ కూడా అదనంగా ఉండొచ్చు అని మేము అనుకుంటున్నాము ఎందుకంటే ఈ మధ్యకాలంలో మళ్ళీ కుక్కలు పిల్లలు వెళ్ళడము ఇలాంటివి జరిగినాయి కాబట్టి కొంచెం సంఖ్య పెరిగి ఉంటుంది ఖచ్చితంగా ప్రతి కుక్క కూడా ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఏదైతే ఏబీసీ కాదు ఏబిసి తర్వాత వ్యాక్సిన్స్ కానీ వ్యాక్సినేషన్ ఈ రెండు కూడా ఇక్కడ మన దగ్గరనే మనమే ఖర్చు పెట్టి చేయించడము అలాగే ప్రతి కుక్క కూడా దాదాపు పదహైదు వందల రూపాయలు ఖర్చు అవుతుంది ఆ కూడా మా కౌన్సిల్ నుంచి కూడా శాంక్షన్ చేయించుకున్నాము గతంలో ఆ డబ్బునే ఖర్చు పెడుతూ కుక్కలు ఖచ్చితంగా ఖచ్చితంగా వ్యాక్సిన్స్ చేయించడము ఏబీసీ ఇచ్చడము అలాగే ఇంకొకటి మా తెలుసు అంటే ఈ ప్రాంతంలో ఉండే వాళ్ళ వచ్చిన సమస్య ఏంటంటే ఇక్కడ ఆపరేషన్ చేసిన తర్వాత ఇక్కడే వదిలేస్తున్నారు అనే కంప్లైంట్ కూడా చాలా ఉంది అది అది కాకుండా కుక్కర్ని ఎక్కడైతే పట్టుకున్నామో అదే విధంగా వదిలే పరిస్థితి ఇప్పుడు కష్టంగా చేస్తాము ఈ గవర్నమెంట్ ఇచ్చిన నుండి అలాగే సుప్రీంకోర్టు ఉత్తర్వుల ప్రకారం ఎక్కడ కుక్కర్ అక్కడే వదలాలి బయటకు తరలించడానికి ఎక్కడ కూడా ఒప్పుకోలేదు కాబట్టి ప్రజలు కూడా దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రజల్లో కూడా అపోహి మా దగ్గర నుంచి కుక్క పట్టుకుని పోతానంటే మళ్ళీ మా వీధికి రాదులే అనేటువంటి ఆ ఆలోచనలో వాళ్ళు ఉంటారు రైస్ అలా ఉండదు కానీ సుప్రీంకోర్టు ఆర్డర్స్ ప్రకారం ఎక్కడ తీసుకొచ్చినా అక్కడే మనం వదలాల్సి ఉంటుంది గతంలో కూడా కొన్ని కుక్కర్లు తీసుకొచ్చి అడవి కానీ కొన్ని అడవి ప్రాంతాలలో వదిలేసినప్పుడు జంతు ప్రయోగకులు కొంచెం కంప్లైంట్ ఇవ్వడము సుప్రీం సుప్రీంకోర్టు కూడా స్పందించడము వాటి ఏదో క్రూరముఖాలకి తర్వాత అదే వాటికి ఆహారం లేకుండా చనిపోవడం ఇలాంటివి జరుగుతాయి కాబట్టి అలాంటివి లేకుండా ఎక్కడైతే పట్టామో అక్కడే వదిలేటట్టు కూడా ఆర్డర్స్ ఉన్నాయి దాని ప్రకారమే మేము చేస్తాము దాని తర్వాత ఈ ఆపరేషన్ చేసిన తర్వాత కూడా అవసరమైనటువంటి ఫుడ్ దానికి ఏదో మూడు రోజులు ఐదు రోజులు ఉన్నాయి ఆడకొక్క మరకొక్క వచ్చేసి దానికి సంబంధించిన ఫుడ్ కూడా ఇదే ఖర్చు అనేది చేస్తాము అలాగే క్యాచర్స్ను కూడా పట్టుకునే వాళ్ళని ఉత్తరప్రదేశ్ నుంచి తెప్పించాము అంటే నిపుణులైన క్యాచర్స్ మాత్రం తెప్పిస్తాము మామూలుగా వైరస్ పడితే దానికి ఎవరు సుప్రీంకోర్టు కానీ లేదంటే అధికారులు కానీ జంతు ప్రముఖులు కానీ ఒప్పుకోరది దానికోసమే ప్రత్యేకంగా ఒళ్ళు ఉన్నటువంటి వాళ్ళని శిక్షణ పొందిన వాళ్ళని తీసుకొచ్చినాము ఇది ఈ కార్యక్రమం దాదాపు రెండు వందల రోజులు ఉంటుంది ఇది ఈ రెండు వందల రోజుల్లో ఉన్నటువంటి పద్నాలుగు కుక్కల్ని లేదంటే అదనంగా ఉన్నాయి అన్నీ కూడా ఆపరేషన్ చేయడం జరుగుతుంది అలాగే ఏ కుక్కకైతే గతంలో ఆపరేషన్ చేసినా అలాంటి కుక్కను దాన్ని పట్టేదానికి ఉంటే అక్కడే వదిలేస్తాం దాన్ని ఒకవేళ పొరపాటున మా వాళ్ళ పడినా కూడా దాన్ని అక్కడ వదిలేసాము ఏదైతే చేయలేదో ఆపరేషన్ దాన్ని మాత్రం తీసుకొచ్చి ఇక్కడ ఆపరేషన్ చేసి ప్రజలు ఏదైతే ఉందో మాకు ప్రజలు కూడా మా వచ్చినారు కదా చెప్పేసి మా దగ్గర కానీ మా దగ్గర కానీ అంటే అది ఒక షెడ్యూల్ వేసేసుకొని ఒక విధి ప్రకారం పోతూ ఉంటాము కాబట్టి దానికి ప్రజల కూడా సహకరించాల్సి ఉంటుంది ఏదైనా కంప్లైంట్ ఉంటే కూడా ఎంఎస్ఓ గారు కానీ లేదా నాకు కానీ లేదా మా ఏసీ గారు కానీ లేదా సంబంధిత మీ వార్డు ఉన్నట్టు మేసేలకు కానీ శానిటైజ్ హోటల్ కానీ వాళ్ళ దృష్టి పెడితే వాళ్ళు అప్పుడప్పుడు ఏర్పాటు చేసుకోవడానికి లేదంటే ఒకరోజు షెడ్యూల్ వేసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి దీనికి అంతా ప్రజలు సహకరించాల్సి ఉంటుంది ఈ కార్యక్రమానికి దిగ్విజయం చేయడానికి మా కౌన్సిల్ సహకారం కూడా తీసేసుకుంటాము ఎందుకంటే గతంలో ఇరవై లక్షలు వాళ్ళు మంజూరు చేశారు ఆ ఇరవై లక్షలు కూడా వాళ్ళ భాగస్వామ్యంతోనే వాటిని ఖర్చు చేసి ఎక్కడ తేడా లేకుండా ఖచ్చితంగా వాళ్ళతో కూడా ఒక కమిటీ ఏర్పించి ఏర్పాటు చేయించి ఖచ్చితంగా ప్రతి కుక్క కూడా ఎన్ని కుక్కలు కాపడం జరుగుతుంది అనేటువంటి లెక్కలు కూడా అందరి ముందు పెట్టేదానికి అవకాశం ఉంటుంది ఆ విధంగా మేము ప్రయత్నం చేస్తాము ప్రస్తుతానికి అయితే మా టార్గెట్ వీధి కుక్కలే వీధి కుక్కలు చేస్తాము పెంపుడు కుక్కలు ఏమైనా ఉంటే సంబంధించిన వెటర్నరీ డాక్టర్ తీసుకెళ్లి వెళ్ళడము లేదంటే వాళ్ళు మా దగ్గర చేయించుకుంటా ఉన్నప్పుడు మేము ఏదైతే పదిహేను పదిహేను వందల రూపాయలు ఉన్నామో అది చలాన కట్టి వాళ్ళు కూడా మా దగ్గర చేయించుకోవచ్చు పే చేయాల్సి ఉంటుంది ఫస్ట్ అలాంటి ఫస్ట్ అలాంటి దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తాము ఫస్ట్ అదే పట్టుకుంటాము ఆదివారం రోజు ఎంఎస్ఓ గారు ఆదివారం రోజు ఆ చికెన్ సెంటర్ ఎక్కడ ఉండయో మటన్ స్టాల్ దగ్గర ఈ ఫస్ట్ అది టార్గెట్ చేసి గొప్పగా పట్టుకోండి అన్ని చోట్ల ఉంది రూరల్లో కూడా ఉంది గతంలో అనేది మేము రికార్డ్ పరిశీలన చేస్తాము చేయలేదు అది కంప్లైంట్ కూడా రాలేదు కాబట్టి ఇప్పుడు అలాంటివి లేకుండా దాన్ని దృష్టిలో పెట్టుకుని అలాంటివి ఎలాంటి ఇబ్బందులు లేకుండా అవకతవక లేకుండా సక్రమ జరిగేటట్టు చూస్తాము పేరు డాక్టర్ విజయ్ కుమార్ నేను పెద్ద తుమ్మలం పశువాయిద్యా జరిగా పని పనిచేస్తున్నాను ఇంకా ఇక్కడ డాక్టర్ వంశీకృష్ణ ఉన్నారు దెన్ డాక్టర్ సోమశేఖర్ గౌడు ముగ్గురు ఉన్నాం మేము ఇక్కడ మనకు ఏబిసి ఇంతకుముందు మనకు ఎలాగైతే జరిగిందో ప్రోగ్రాం అలాగే జరుగుతుంది దాంట్లో భాగంగానే మళ్ళీ ఇప్పుడు మూడో విడితనుకోండి జస్ట్ రెండు విడతలైపోయి దాదాపుగా మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల డాగ్స్కి ముందు ఆపరేషన్ చేయడం జరిగింది మళ్ళీ ఇప్పుడు అన్ని మున్సిపాలిటీల్లో మనకు ఈ ప్రోగ్రాం స్టార్ట్ అవ్వబోతుంది అందులో భాగంగా ఆదోన్లో మనకు ఈరోజు ఈ ప్రోగ్రాం అనేది స్టార్ట్ చేయడం జరిగింది మనకు దాదాపుగా ఈ విడతలో పదిహేను వందల నుంచి పద్దెనిమిది వందల డాగ్స్కి మనకు ఆపరేషన్ చేయడం జరుగుతుంది ప్రతిదీ వెల్ ఎక్విప్డ్ ఇప్పుడు ప్రతిదానికి ఆపరేషన్ చేసిన తర్వాత మనకు ఇయర్కు నాచ్ పెడతాం అనమాట అంటే ఒకవేళ మళ్ళీ ఇక్కడ ఏంటంటే యానిమల్ని ఆపరేషన్ చేసిన తర్వాత మళ్ళీ ఆ ప్లేస్లో ఉంచడం జరుగుతుంది కాబట్టి మనం మళ్ళా మళ్ళీ క్యాచింగ్కి వెళ్ళినప్పుడు ఆ డాగ్ ఆపరేషన్ చేసినట్లు మనకు ఇయర్ నాచ్ పెట్టేస్తాము అట్లా పెట్టడం వల్ల ఏంటంటే ఇది ఆపరేటెడ్ అని చెప్పేసి మనకు తెలుస్తుంది పట్టుకునే వాళ్ళకు సో ఇలాగా మనకు ఆపరేషన్ చేయడం జరుగుతుంది అనమాట ఇంకా ఎందుకంటే క్రియాలిటీ యాక్ట్ కింద మనం యానిమల్ని చంపేదానికి వీలు లేదు అందులో భాగంగా లో భాగంగా వీటికి ఆపరేషన్ చేసి ఎక్కడ తీసుకొచ్చిన ఆనిమల్ని అక్కడ వదలాలన్నమాట సో ఇది ప్రోగ్రామ్ అంతేకాకుండా మనకు ని స్టెరిలైజేషన్ చేసిన తర్వాత కూడా వాటికి యాంటీ రేబీస్ వ్యాక్సిన్ అనేది వేయడం జరుగుతుంది అనమాట యాంటీ రేబీస్ వ్యాక్సిన్ అంటే ఏదైనా డాగ్స్ వేరే డాగ్స్ మనుషులను కరిచినా లేదా డాగ్స్ డాగ్స్ కరిచినా ఈ రేబీస్ వ్యాక్సిన్ వేయడం వల్ల ఏమవుతుందంటే కంటేజియస్ డిసీజ్ అంటే హ్యూమన్ మనకు పశువుల నుంచి డాగ్స్ నుంచి మనకు దీనికి రేబీస్ వచ్చేదానికి అవకాశం ఉంది దీన్ని నివారించడం కోసం అని చెప్పేసి మనకు ఆపరేషన్తో పాటు ఏఆర్ వ్యాక్సిన్ వేయడం కూడా జరుగుతుంది కాబట్టి ఎందుకంటే ఇప్పుడు డాగ్ బైట్స్ ఎక్కువ అవడం వల్ల చాలా మంది గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి వ్యాక్సినేషన్ వేసుకోవడం జరుగుతుంది ఇది వే ఇది రేబీస్ వ్యాక్సిన్ డాగ్స్ వేయడం వల్ల మనకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మనకు ఖర్చునా కూడా ఏం కాకుండా ఉండేదాని కోసం అని చెప్పేసి మనం వేయడం జరుగుతుంది ఈ ప్రోగ్రాంలో భాగంగా దాన్ని కూడా కవర్ చేయడం జరుగుతుంది నా పేరు డాక్టర్ విజయ్ కుమార్ కేవలం వెటర్నరీ డాక్టర్ మమ్మల్ని ఈ ముగ్గురిని మాకు డిప్యూషన్ వేశారనమాట ఇక్కడ ఆపరేషన్స్ చేయడానికి మనకు రెగ్యులర్ యాక్టివిటీస్ చూసుకుంటూ ఇక్కడ ఈ యాక్టివిటీ కూడా చేయడం జరుగుతుంది కాదు టైమింగ్ ఆఫ్టర్నూన్ త్రీ నుంచి ఫైవ్ వరకు ఆపరేషన్స్ చేయడం జరుగుతుంది మార్నింగ్ క్యాచింగ్ వెళ్తారు ఆఫ్టర్నూన్ త్రీ నుంచి ఫైవ్ వరకు ఆపరేషన్ చేయడం జరుగుతుంది ఎవ్రీ డే మనకు ఫిఫ్టీన్ టు ట్వంటీ డాక్స్ మనకు ఆపరేషన్ చేయడం జరుగుతుంది ఆ ఆపరేషన్ చేసిన తర్వాత ఆ డాగ్స్ని ఒక త్రీ డేస్ మనం కెన్నెల్లోనే ఉంచడం జరుగుతుంది అంటే వాటికి సంబంధించిన మెడిసిన్స్ వాటికి సంబంధించిన ఫుడ్ కూడా మనం అందించడం జరుగుతుంది ఆఫ్టర్ త్రీ డేస్ తర్వాత మనం మళ్ళీ ఎక్కడైతే తీసుకొచ్చామో అక్కడ వదలడం జరుగుతుంది డాగ్స్ కాబట్టి దీనికి ముఖ్యంగా ఆ లోకల్గా ఉండే పీపుల్ సహకరించాలి మనకు జనరల్గా జనరల్గా ఏం చేస్తారంటే వాళ్ళ డాగ్ను తీసుకొచ్చిన వెంటనే ఆ ని తీసుకెళ్ళదండి అంటూ ఉంటుంది ఒకవేళ వాళ్ళకి అట్లా ఏమైనా భయం ఉంటే వాళ్ళ డాగ్స్ ఏదైతే స్ట్రీట్ డాగ్స్ ఉంటాయో వాళ్ళ ఆటోలో తీసుకొచ్చి వాళ్ళే సొంతంగా తీసుకొచ్చినప్పుడు మేము ఆపరేషన్ చేసి వాళ్ళకు వదలడం జరుగుతుంది దయచేసి వచ్చిన వాళ్ళతో ఆర్గ్యుమెంట్ చేయకుండా దీనికి సహకరించవలసిందిగా ఆధునిక ప్రజలను కోరడం థ్యాంక్ యూ ఆధునిక ప్రజలందరికీ ముఖ్య గమనిక అండి మనకు ప్రజల నుంచి వచ్చిన కంప్లైంట్స్ ని తీసుకొని దానికి ఆధారంగానే మనం ఒక సర్వే చేసుకొని ఎన్ని డాగ్స్ ఉన్నాయో మనం చూసుకొని ఫోర్టీన్ హండ్రెడ్ టెన్ డాగ్స్ ని ఇప్పుడు ఐడెంటిఫై చేశాము సో ఈసారి మేము ఫోర్టీ హండ్రెడ్ టెన్ డాగ్స్ చేస్తున్నాము సో ఇంకా మనకేమన్నా ఇంకా కంప్లైంట్స్ అలాగే ఉన్నాయి ఇంకా తగ్గలేదు అని అనిపిస్తే దెన్ గో గోఫర్ ద సెకండ్ దాని గురించి సో ప్రజలకి మేము ముఖ్యంగా చెప్పాలనుకుంటుంది ఏమంటే ఒకటేసారి అన్ని వీధుల్లో చేయలేము ప్రతి వీధిలో మా దగ్గర ఎక్కువ ఉన్నాయి వీళ్ళ దగ్గర ఎక్కువ చెప్పి మాకు ఆల్రెడీ కంప్లైంట్స్ వస్తున్నాయి స్టార్ట్ చేస్తున్నాం అని చెప్పగానే కాల్స్ కూడా వచ్చాయి సో ఒక రూట్ మ్యాప్ లో వెళ్తున్నాము ఎక్కడెక్కడైతే ఏ వార్డ్ లో చేస్తున్నామో ఆ వార్డ్ లో ముందు రోజు ఒక మీటింగ్ కండక్ట్ చేసుకుంటాము ఆ కౌన్సిలర్ పీల్చుకొని ఆ ప్రజలందరినీ పెట్టేసి ఒక పదిహేను మంది ఇరవై మంది కానీ గ్యాదర్ చేసుకొని ఎలా చేస్తున్నాము ఏ టైంలో వస్తున్నామని అని చెప్పేసి మీకు ఆల్రెడీ ఇంటిమేషన్ జరుగుతుంది అండ్ ఏ రోజు వెళ్తాం అనేది కూడా ఆ రోజే చెప్పేస్తాం సో మీ డాక్స్ ఏమైనా ఉన్నా కూడా బై మిస్టేక్ మీ డాక్స్లో మా వాళ్ళు పట్టుకున్నా కూడా ఒక చిన్న ఇంటిమేషన్ ఇవ్వండి వాటిని సర్జరీ చేసేటప్పుడు సర్జరీ చేసి పంపించేస్తాము హోమ్ డాగ్స్ అయితే ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ చలానా కట్టేసి దాన్ని మళ్ళా మనము సప్లై చేసుకోవడం జరుగుతుంది అట్ ద సేమ్ టైం ఊర్లో ఉన్న కుక్కలన్నిటికీ చేయడానికి మాకు టూ హండ్రెడ్ డేస్ టైం ఫ్రీమ్ ఇచ్చారు సో దానికి అనుగుణంగా మేము ఒక డైలీ టెన్ టు ఫిఫ్టీన్ డాగ్స్ అనే ఒక ప్లాన్ వేసుకున్నాము దాని ప్రకారం వెళ్తూ ఉంటాం అండ్ మీకు ఏదైనా అనిమల్ ప్రొడక్షన్ యాక్ట్ ప్రకారం వయోలేషన్ అనిపిస్తే అక్కడ లో ఏమన్నా సో దాన్ని మాకు ఇంటిమేట్ చేయండి దాన్ని ఫర్దర్గా కంటివ్ అవ్వకుండా మేము జాగ్రత్తలు తీసుకుంటాము థ్యాంక్ యూ వెరీ మచ్ డాక్టర్ సందీప్ కుమార్ మున్సిపల్ హెల్త్ ఆఫీసర్ రాధాని మున్సిపాలిటీ ఇంకొకటి ఏంటంటే ప్రతి డాగ్ కి మనం ప్రేమతో ఏదో కొంచెం ఫుడ్ ఇస్తున్నాము ప్రతి దగ్గర ఇంటి దగ్గర కూడా మన వాళ్ళే పెంచుతా ఉన్నారు పెంచిన డాగే లాస్ట్ కి ఒక పది పది రోజుల తర్వాత అదే జనాల మీద కరుస్తుంది సో పెట్టకండి అని చెప్పట్లేదు ఒక డెసిగ్నేటెడ్ ప్లేస్ మా ఇంటికి చాలా దూరంలో ఏదైనా ప్లేస్ ఉంటే అక్కడ పెట్టుకోండి అట్ ద సేమ్ టైమ్ చికెన్ షాప్స్ కూడా వాళ్ళు అంతా అయితే మిగులుతుంది కదా ఏదైనా అలా వేస్తున్నారు అక్కడ చికెన్ షాప్ దగ్గరికి వెళ్తే ప్రజలు వచ్చినప్పుడు పది పై డాగ్స్ అక్కడ చుట్టుముడుతూ ఉన్నాయి అది కూడా అబ్జర్వ్ చేసుకోవాలా అది మనం దాన్ని పెంచి పోస్తున్నాం మీరు ప్రేమతోనే చేస్తున్నారు కాకపోతే అది ప్రజలందరికీ హానికరం జరుగుతుంది సో ఇలాంటివి కూడా ఇప్పటి నుంచి మీరు ఆపుకోండి ఏమైనా చేసుకోవాలనుకుంటే డాగ్ ఎవర్స్ ఎవరైనా ఉంటారు లేకపోతే ఇక్కడ దూరంగా ఒక డెసిగ్నేటెడ్ ప్లేస్ పెట్టుకోండి మనుషులు కొంచెం దూరంగా ఉన్న ప్లేస్ పెట్టుకొని అక్కడ చేసుకోండి ఇప్పటి నుంచి అది మళ్ళీ హానికరం అయ్యి కొరికి మళ్ళా మా వారికి వచ్చిందంటే మేము యాక్షన్ తీసుకుంటాము తర్వాత ఫర్దర్ ప్రొసీడింగ్స్ చేసుకుంటాం